అంటున్నాడు. ఆకాశం నుండి వర్షాన్ని కురిపించి అనేకమైనటువంటి పండ్లను మరి మొలకెత్తించి తోటలను, మనోహరమైనటువంటి తోటలను ఆయన పండించి అనేక పంటలను పండించి మనకు ఆహారాన్ని ప్రసాదిస్తున్నాడు కదా. ఇవన్నీ మీకు ఎవరిస్తున్నారు అని ప్రశ్నిస్తున్నాడు. మనకు ధైర్యం ఉందా పలానా వాళ్ళు ఇది చేస్తున్నారు అని చెప్పడానికి? మహాశయులారా, మనము దైవానికి సాటిగా సమానంగా అనేక అస్తిత్వాలను కల్పిస్తాం. మనం కల్పితమైనటువంటి ఊహాజనితమైనటువంటి మన ఊహల్లో పుట్టినటువంటి చిత్రకారులు గీసినటువంటి లేకపోతే మరొకరు చేసినటువంటి ఊహ ఊహ ద్వారా చేసినటువంటి కొన్ని అస్తి అస్తిత్వాలు ఉంటాయి. మనం వాటిని దైవానికి సమానంగా నిలబెడతాము. మనం నిలబెట్టినటువంటి ఈ అస్తిత్వాలలో ఎవరైనా ఇంతవరకు ఎవరైనా ఈ పనులు నేను చేశాను అని చెప్పేసి ఎక్కడైనా ప్రకటించుకున్నట్టు మనం ఎక్కడైనా చూస్తామా? మనం ధైర్యంగా చెప్పగలమా ఇది పలానా ఆయన పలానా అస్తిత్వం చేసింది అని చెప్పేసి మనం చెప్పగలమా? లేదు కదా. అది దైవం ప్రశ్నిస్తున్నాడు. ఎందుకంటే ఎవరైతే అనుగ్రహాలు కురిపిస్తారో ఆయనకి ధైర్యం ఉంటుంది, ఇది నేను కురిపిస్తున్నాను, ఒకరికి మనం సహాయం చేశామండి, మనం చెప్పుకోగలుగుతాం కదా నేను అతనికి సహాయం చేశాను అని చెప్పేసి. మరొకరు క్లెయిమ్ చేసుకోలేరు కదా అది, ఎందుకంటే సహాయం చేసింది మనం. దైవం కూడా మరి అనేకమైనటువంటి అనుగ్రహాలు కురిపిస్తుంది, మీకు ఎవరు చేస్తున్నారు ఒకసారి చెప్పండి మీకు అంటున్నాడు, చెప్పండి మీరు అంటున్నాడు. మరి ఆయనతో పాటు సృష్టికర్తతో పాటు మరొకరు ఎవరైనా ఉన్నారా మీరు కల్పించుకున్నటువంటి వాళ్ళు? ఒకసారి చెప్పండి అంటున్నాడు. మహాశిలారా, ఆ దినమున భయభక్తులు గలవారు స్వర్గపు వాసుల గురించి, ఎవరైతే స్వర్గానికి అర్హత పొందుతారో వారి గురించి చెప్తున్నాడు. ఆ రోజున భయభక్తులు గలవారు ఉద్యానవనాలలో నీటి బుగ్గల మధ్య ఉంటారు. నరకం గురించినటువంటి వర్ణన మనం చూసాము, చీమునిత్తులు లాంటి భయంకరమైన పానీయం ఇవ్వబడుతుంది అని చెప్పేసి. ఇక్కడ స్వర్గానికి సంబంధించినటువంటి దైవం శుభవార్తనిస్తున్నాడు. ఎవరైతే భయం భక్తి కలిగి ఉంటారో, దైవం ఒక్కడే అని ఎవరైతే విశ్వసిస్తారో ఆయనకు సాటి సమానము మరొక అస్తిత్వాన్ని ఎవరు కూడా కల్పించరు. ఊహాజనితమైనటువంటి ఊహల్లో పుట్టినటువంటి అస్తిత్వాలను ఆయనకు కల్పించరు. మహాశిలారా, ఒక స్వరూపాన్ని ఆయనకు కల్పించరు. ఎందుకంటే ఆయన ఎలాగుంటారో మనకు తెలియదు. కాబట్టి అటువంటి వ్యక్తి మరి ప్రళయ దినాన్న స్వర్గంలో ప్రవేశిస్తాడు. మరి ఉద్యానవనాల్లో నీటి బుగ్గల మధ్య ఉంటారు. వారు తమ తమ ప్రభువు ఇచ్చిన దానిని అమితమైనటువంటి సంతోషంతో తీసుకుంటారు. ఏ అనుగ్రహాలైతే దైవం వారికి ప్రసాదిస్తాడో వాటిని పొందుతూ వారు ఆనందాన్ని పొందుతారు. మహాశిలరా, కాబట్టి మనము ఆ శాశ్వతమైనటువంటి ఆ జీవితాన్ని పొందడానికి మనం ప్రయత్నం చేయాలి. దానికి ఉన్నటువంటి ఒకే ఒక మార్గం మనకు ఈ జీవితము. ఈ జీవితాన్ని మనము దైవ మార్గపు మార్ నీడలో మనము దీన్ని సరిదిద్దుకోవాలి. మనము ఆ మార్గంలో మనం వెళ్ళాలి. సర్వేజన సుఖినో భవంతు. Thank you very much. వాఖిరుద్దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.